Hello everyone, welcome back to my channel.
Boss, దీన్నెవరు మార్చింది?
చూడండి, నేను చక్రాలు తింటున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగా కుదిరాయి, కరకరలాడుతూ చాలా చాలా బాగున్నాయి.
కానీ ఎవరు లేరు కదా. మ్యూజిక్ మాత్రం ఎలా చేంజ్ అయింది?
స్నాక్ ఐటమ్ అండి. ఎలా చేస్తానో మీరే చూడండి.
సరే వదిలేయ్.
అయితే ఇక్కడ కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను తెచ్చిపెట్టాను. అయితే ఈ పిండి కలిపే విధానం కానివ్వండి, ప్రాసెస్ కానివ్వండి, నేను ఫుల్ వీడియో లింక్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో, వెళ్ళి చూడండి. ఈ రకంగా ముద్దలా కలుపుకోవాలి. చక్కగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలాగ జంతికల్లాగా వేసుకుంటే చక్రాలు బాగా చక్కగా వస్తూ ఉంటాయి. కట్టెల పొయ్యి మీద చేసుకుంటేనే చాలా బాగుంటాయండి. చూడండి, ఎక్కడ విరిగిపోకుండా ఎంత బాగా వచ్చాయో చక్రాలు. అన్నీ కూడా ఇలానే వచ్చాయి. ఒక పెద్ద క్యాన్లో నేను తీసేసుకున్నాను మొత్తం. అయితే ఎక్కడ విరిగిపోలేదు, నేనే మళ్ళీ విరగ్గొట్టానండి, ఎందుకంటే ఆ క్యాన్లో పట్టాలని. చాలా చాలా టేస్టీగా చాలా చాలా ఎమ్మీగా ఉన్నాయి. తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉన్నాయండి. స్వీట్ షాపుల్లాగా ఉన్నాయి కదా చూస్తుంటే. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. వెళ్ళి లాంగ్ వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ చూడండి. సబ్స్క్రైబ్.